హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తెలుసుకుంటాను, అతి త్వరలోనే ఆ ఇద్దరు ఎవరో తెలుసుకుంటా, ఆ తర్వాత వాళ్ళకి ఉంటాది అని కచ్చిగా పళ్ళు కొరికాడు సాంబా. నీకు వాళ్ళు ఎవరో తెలుసుకోవడానికి టైం పడుతుందేమో కానీ అన్నా, అందులో ఒకరు మాత్రం ఎవరో నాకు బాగా తెలిసిపోయినదన్నా నవ్వుతూ అన్నాడు సన్యాసి. ఎవర్రా అది? కోపంగా అడిగాడు సాంబా. ఇంకెవరు, పాపమ్మగదేటి అన్నాడు సన్యాసి. ఆ మాట విని సీరియస్గా అతని వైపు చూస్తూ, ఎంత కొట్టినా నువ్వు మారవారా అంటూ అతన్ని కాలుతో ఒక తన్ను తన్ని, సెత్త నా కొడక, అసలు ఒళ్ళు పులిసిపోయి నేను ఏడుస్తా ఉంటే మధ్యలో నీ పాపము గోల ఒకటి నాకు, ఇంకో పాలి పాపమ్మ అంటూ నా కాడికి వచ్చినావో సంపి బొంద పెడతాను, అవతలికి పో అంటూ తిట్టాడు సాంబా. దాంతో ఏడుపు మొహం పెట్టి, నిజాలు చెప్తే ఎవడికి నచ్చవురా సాంబా, ఇట్నే అందరితోని తన్నులు తినాలి, అయినా నాకెందుకు వచ్చిన దురదలే, ఏదో రోజు నీ కళ్ళతో నువ్వే చూడకపోవు, అప్పుడు నేను చెప్పిందంతా నిజమని నీకు తెలియకపోదు, నువ్వు ఆ రోజు నా మాట వినకుండా తప్పు చేశాను అని కుళ్ళి కుళ్ళి ఏడవకపోవు, నేను అది చూసి రాక్షసంగా నవ్వకపోను అని మనసులో అనుకుని మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సన్యాసి. విహాన్ రూమ్లోకి వచ్చేసరికి రూమ్ అంతా ఒక మంచి పర్ఫ్యూమ్తో నిండిపోయింది. ఆ వాసనకి మైమర్చిపోయిన అతను ఒకసారి కళ్ళు మూసుకుని గుండెల నిండా ఆ వాసన పీల్చుకుని వదిలి, wow, what a beautiful smell అని అనుకుంటూ కళ్ళు తెరిచి చూడగా అతని కళ్ళ ముందు గ్రీన్ కలర్ చుడిదార్లో అందంగా మెరిసిపోతూ సుకుమారంగా తలదువ్వుకుంటూ కనిపించింది శశిక. దాంతో ఆమెను పైనుంచి కింద వరకు అలా చూస్తూ ఉన్నాడు విహాన్. పలచటి పెదవులపై చిన్న చిరునవ్వు తామరాకుపై నీటి బొట్టులా మెరిసిపోతూ ఉంటే ఆ బుగ్గను పడే సొట్ట ఆ నవ్వుని మరింత అందంగా చూపిస్తూ ఉంది. అందంగా తీర్చిదిద్ది ఉన్న రెండు కను బొమ్మలు కలవని చోట మెరిసిపోతూ ఉన్న స్టోన్ స్టిక్కర్ ఆ శరీర కాంతిలో కలిసిపోనట్లు ఉండగా దాని కింద పెట్టిన ఎర్రటి కుంకుమ ఆమె మొహం మొత్తానికి ఒక రకమైన కళ తెచ్చిపెట్టింది. నిజంగా బాపు గారి బొమ్మలా ఉన్నావు, అందంలో కూడా నీకు సాటి ఎవ్వరూ రారు. నువ్వొక యాంటిక్ పీస్వి. నిన్ను పొందడం అంటే అదొక అదృష్టమే అనుకుంటూ అలా చూస్తూ ఉన్న అతని చూపు ఆమె నొసటిలో పెట్టుకున్న కుంకుమపై ఆగింది. అది చూసిన అతని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. ఏంటి అంత నచ్చానా? కదలడం కూడా మర్చిపోయి అలా చూస్తూ ఉన్నారు? తల దువ్వుకుంటూనే చిన్నగా మురిసిపోతూ అడిగింది శశిక. దాంతో తడబడుతూ, ఇంత అందంగా ఉంటే ఎవరికైనా నచ్చకుండా ఎలా ఉంటావు? రోజు రోజుకి చాలా నచ్చేస్తున్నావు అని మనసులో అనుకుని, ఎవరైనా బొమ్మలా నిలబడి చూస్తున్నారు అంటే నచ్చి చూస్తున్నారు అని కాదు, ఎప్పుడూ చూడని వింతగా ఉన్న వస్తువుని భయంగా చూస్తున్నారు అని కూడా అర్థమవుతుంది. అయినా ఇలా అమ్మమ్మలా రెడీ అయితే నాకే కాదు ఇంకెవరికి కూడా నువ్వు నచ్చవు, వింతలాగానే కనిపిస్తావు. నిన్ను చూస్తూ ఉంటే నాకు ఒక డౌట్ వస్తుంది, అడగొచ్చా అంటూ అడిగాడు విహాన్. డౌట్ అంటున్నారు కదా, మీరు అడగకపోతే నాకు అనుమానం పెరిగిపోయేటట్లుంది, కానీ అడగండి అంది శశిక. ఏమీ లేదు, నువ్వు చాలా బాగా డిజైన్స్ గీస్తూ ఉంటావు కదా, మరి అంత న్యూ ట్రెండీగా ఆలోచించే నువ్వు ఇలా అవుట్డేటెడ్గా డ్రెస్ ఎందుకు వేసుకుంటూ ఉంటావు? అలాంటి డ్రెస్సులు వేసుకోవడం రాక లేక ఇష్టం లేక అంటూ అడిగాడు విహాన్. భారంగా శ్వాస తీసుకుని వదిలి అతని దగ్గరికి వెళ్ళి, టెండర్ ఏమైంది అంటూ సూటిగా అతన్ని చూస్తూ అడిగింది శశిక. గర్వంగా నవ్వుతూ, ఇక్కడున్నది ఎవరు? The great Vihaan. నేనంటూ ఎంటర్ అయ్యాక ఆ టెండర్ నాకు రాకుండా ఇంకెవరికి వెళుతుంది అంటూ చిన్నగా పొగరుతో కూడిన స్మైల్ పెదవులపై చూపిస్తూ చెప్పాడు అతను. ఆ మాటకి చిన్నగా నవ్వుకుని, మరైతే పార్టీ అడిగింది శశిక. ఇవ్వచ్చు, కానీ నెక్స్ట్ ఫ్లైట్కి మనం ముంబై వెళ్ళిపోతున్నాము కాబట్టి ఇప్పుడు కుదరదు, అక్కడికి వెళ్ళాక ఇస్తాను అన్నాడు విహాన్. అదేంటి అంత అర్జెంటుగా వెళ్ళిపోవడం? అయినా ఇంత కష్టపడి వైజాగ్ వచ్చిన తర్వాత ఇక్కడ బీచ్ చూడకుండా వెళ్ళిపోతే పాపం బీచ్ ఫీల్ అవ్వదు? క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది శశిక. అవుతుంది, కానీ మనకి అంత టైం లేదు. నువ్వు గీసిన డిజైన్ అవుట్ఫిట్ రెడీ అయిందట. రేపు ఈవినింగ్ కాంపిటీషన్ ఉంది కాబట్టి వెళ్ళి ఆ అవుట్ఫిట్ చెక్ చేసి కరెక్షన్స్ ఏమన్నా ఉంటే చూడాలి. ఈ కాంపిటీషన్ని అంత ఈజీగా తీసుకోవడానికి వీల్లేదు. అయినా వియాన్కి కూడా చాలా వర్క్స్ ఉంటాయి పాపం, మన కోసం ఎన్ని రోజులనే తన టైం వేస్ట్ చేసుకుంటా చెప్పు అన్నాడు విహాన్. సరే అయితే మనకి ఇంకా టైం ఉంది కదా, ఈ టైంలో మీకు సమయం దొరికినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి తీసుకురావాలి మరి అడిగింది శశిక.
తప్పకుండా మనం విడిపోయే టైం అయ్యే లోపల నిన్ను తీసుకువస్తాను అన్నాడు విహాన్. సరే రండి, మీతో చిన్న పనుంది అని అంటూ అతని చేయి పట్టుకుని బెడ్రూమ్లోకి తీసుకువెళుతూ ఉంది శశిక. ఏంటి విషయం అంటూనే అయోమయంగానే ఆమెతో వెళ్ళిన విహాన్ అక్కడ రూమ్ అంతా రెడ్ కలర్ బెలూన్స్తో డెకరేట్ చేసి ఉండడం చూసి షాక్ అయ్యాడు. ఏంటిది అంటూ కొంచెం ఎక్సైట్ అవుతూ అడిగాడు విహాన్. ఏమీ లేదు, చిన్న సెలబ్రేషన్ అంది శశిక. దేనికి సెలబ్రేషన్? టెండర్ మనకి వచ్చినందుక అడిగాడు విహాన్. కాదు, మనం విడిపోవడానికి పెట్టుకున్న గడువులో ఒక నెల రోజులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినందుకు అంది శశిక. ఆ మాటతో విహాన్ మొహంలో నవ్వు కొంచెం మాయమవ్వగా, అంటే అర్థం కాక అడిగాడు విహాన్. చిన్నగా నవ్వుతూ, అదే మీరు నా మెడలో తాళి కట్టి 30 రోజులు గడిచిన సందర్భంగా చిన్న సెలబ్రేషన్ ఏర్పాటు చేశాను. ఇలాగే మరో 5 నెలలు నన్ను భరిస్తే ఇంకా జీవితంలో నా మొహం మీరు, మీ మొహం నేను చూడవలసిన అవసరం ఉండదు మనకి అంటూ చెప్పింది శశిక. ఆమె అలా అనడంతో అతని మొహంలో కూడా చిన్న చిరునవ్వు వచ్చింది. కానీ ఆ నవ్వులో ఏ మాత్రం జీవం లేదు. అనుకున్నవన్నీ అనుకున్నట్లు అయిపోతే అది జీవితం అవ్వదు అని నాకు మన పెళ్లితోటే తెలిసి వచ్చింది. ఒక్క 10 నిమిషాల్లో అంతలా మారిపోయిన ఈ జీవితం ఈ 5 నెలల్లో ఇంకెలా మారిపోతుందో చూడాలి అన్నాడు అతను. అంటే కొంపతీసి మీరు నాకు విడాకులు ఇవ్వకుండా జీవితాంతం నాతోనే కలిసి ఉంటాను అని ఈ 5 నెలల గడువు తీరే లోపల చెప్తారా ఏంటి అంటూ అడిగింది శశిక. ఏమో ఎవరికి తెలుసు, కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను జీవితాంతం భరించాలి అంటే అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం నీకిస్తాను అని నువ్వు నాకు వరం అందించినా సరే నేను అది తీసుకోవడానికి సిద్ధంగా లేను. మన ఇద్దరి లైఫ్ స్టైల్స్ వేరు శశి. ఎదుటి వాళ్ళకి కష్టంగా ఉన్నా సరే ఎప్పుడు నాకు నచ్చినట్లు ఉండడానికి ఇష్టపడతాను నేను. కానీ నువ్వొచ్చినప్పటి నుంచి నీకు నచ్చినట్లు నన్ను మార్చడానికి చాలా ప్రయత్నిస్తున్నావు. అది నాకు అస్సలు నచ్చడం లేదు. ముఖ్యంగా నీ అల్లరి. ప్రస్తుతం ఏదోలా భరించినా ఇంకా కొన్నాళ్లే కదా అన్న ఫీలింగ్ ఉండడం వల్లే అలా భరిస్తున్నాను. అంతే తప్ప నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు. ఇంకా ఈ భరించడం లైఫ్ లాంగ్ అంటే అది నా వల్ల అస్సలు కాదు అన్నాడు విహాన్. ఆ మాటకి శశిక మనసు చిన్నగా మూలిగింది. నాకు కావాల్సింది అదే, జీవితాంతం నీతో కలిసి కలిసి బ్రతకాలి అని అనిపిస్తూ ఉన్నా కూడా నీతో ఉంటూ నీకు ప్రాబ్లమ్స్ తెచ్చిపెట్టలేను. నేను ఎంత త్వరగా నీకు దూరం అయితే నువ్వు అంత సంతోషంగా ఉంటాను అని చెప్తున్నావు కాబట్టి ఆ సమయం త్వరగా రావాలనే నేను కోరుకుంటున్నాను. అయినా బాధ్యతగా తీసుకుంటాను అనేవాడితో ఎంత కష్టమైనా బ్రతకొచ్చు, కానీ భరిస్తున్నాను అనేవాడితో ఇష్టం ఉన్నా సరే బ్రతకలేము అని మనసులో అనుకుని మంచిది. నాకు కూడా లైఫ్ లాంగ్ ఎటువంటి ఫీలింగ్ లేని ఇలాంటి బండరాయితో కలిసి ఉండాలని ఏమీ లేదు. అందుకే ఇంత హ్యాపీగా ఈ సెలబ్రేషన్స్ చేస్తున్నాను. పదండి కేక్ కట్ చేద్దాం అంది శశిక. ఆ మాట చెప్పినప్పుడు ఆమె మొహంలో కనిపిస్తూ ఉన్న ఆ ఆనందం ఎందుకో విహాన్కి నచ్చలేదు. నన్ను వదిలి వెళ్ళిపోవడం నీకు అంత ఇష్టంగా ఉన్నప్పుడు కష్టంగా నేను మాత్రం ఎందుకు పట్టుకుని కూర్చుంటాను? నువ్వు ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలి అని మనసులో అనుకుంటూ వెళ్ళి చాలా సంతోషంగా కేక్ కట్ చేసి ఆమెకి తినిపించాడు అతను. ఆమె కూడా కేక్ అతనికి తినిపించింది. వావ్, నైస్ ఫ్లేవర్, టేస్ట్ చూసిన వెంటనే అన్నాడు విహాన్. మీ ఫేవరెట్ కదా, నచ్చకుండా ఎలా ఉంటుంది నవ్వుతూ చెప్పింది శశిక. ఆ మాట విని కొంచెం షాక్ అయ్యి, నాకు ఫేవరెట్ అని నీకెలా తెలుసు అంటూ అయోమయంగా అడిగాడు విహాన్. ఎంత విడాకులు తీసుకోబోతున్నా ప్రస్తుతం మీ భార్యనే కదా, మీ ఇష్టాలు తెలుసుకోవడంలో ఏముంది, ఎలా అయినా తెలుసుకోవచ్చు చిన్నగా కళ్ళార్పుతూ అంది శశిక. ఆ మాటతో అయోమయంగా ఆమె వైపు చూస్తూ, నువ్వేంటో నాకు ఈ జన్మలో అర్థం కావు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు విహాన్. అలా వాళ్ళు విడిపోవడానికి ఉన్న గడువులో ఒక నెల పూర్తి అవడంతో చాలా సంతోషంగా ఆ విషయాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు వారిద్దరూ. అప్పుడే వియాన్ కాల్ చేయడంతో, హా వియాన్, రెడీ అయిపోతున్నాము, మీరు బయట ఉండండి మేము వచ్చేస్తున్నాము అంటూ అతనికి చెప్పి, ఇంకా వెళ్దామా అంటూ అడిగాడు విహాన్. సరే అంటూ అతను వెనక నడిచింది శశిక. అలా వెళుతూ ఉన్న వారి ఇద్దరి మనసులో కూడా ఏదో తెలియని ఆందోళన. అది ఎందుకు అన్నది వాళ్ళిద్దరికీ కూడా అర్థం కావడం లేదు. అప్పుడే డోర్ తీసి బయటకు వచ్చి వెళుతున్న శశికని చూసి, పాపం ఈ గుడ్డలో సానా బాగుంది, నా దిష్టే తగిలేటట్లుంది అని అనుకుంటూ ఆమెకి మెటికలు విరుస్తూ చాలా అలా చూస్తూ ఉన్నాడు సన్యాసి. అరే పదరా, పోయి ఏదైనా తినేసి వద్దాం, ఆకలి అవుతా ఉండాది తన షర్ట్ స్లీవ్స్ పైకి మడత పెడుతూ అన్నాడు సాంబా. అతని మాట కూడా పట్టించుకోకుండా వెళుతూ ఉన్న శశిక వైపు చూస్తూ ఉన్నాడు సన్యాసి. తన మాట కూడా వినకుండా డోర్కి ఆనుకుపోయి అటువైపు చూస్తూ ఉన్న అతన్ని చూసి, ఏందిరా సెవిటి నాయాలా, చెప్తుంటే వినిపించట్లేదా, పద పోదారి కొంచెం గట్టిగా అడిగాడు సాంబా. అబ్బా ఉండన్నా, పాపమ్మ వెళ్ళిపోతా ఉండాది, మళ్ళీ ఎప్పుడు కనిపిస్తాదో ఏందో ఓసారి కళ్ళారా చూసుకొని అన్నాడు సన్యాసి. ఆ మాటకి కోపం వచ్చినా సరే ఈసారి సాంబా బ్రెయిన్ కొంచెం ఆలోచించడం మొదలు పెట్టడంతో ఇన్ని తూర్లు పాపమ్మా పాపమ్మా అంటూ ఉంటాడు అంటే ఏదో ఒక తూరి పాపమ్మ నిజంగా వీడికి కనిపించే ఉంటేనే కదా అలా అంటాడు. ఎందుకని మంచిది ఒక తూరి సొత్తే పోలా అని అనుకుంటూ మెల్లిగా అతను పక్కకు వెళ్ళి తల బయటికి ఎట్టి చూసిన సాంబాకి ఎక్కడో ఆ కారిడారియం చివర లిఫ్ట్ ముందు వెయిట్ చేస్తూ కనిపించింది శశిక. ఆమెను అలా చూడంగానే ఒక్కసారిగా గుండె వేగం పెరిగిపోవడంతో పాపమ్మా అంటూ గట్టిగా అరిచాడు సాంబా. ఆ అరుపు విని శశిక గుండెల్లో రాయి పడడంతో భయంగా అటువైపు చూడగా తన వైపు పరిగెత్తుకుంటూ వస్తున్న సాంబా కనిపించాడు. వామ్మో, ఈ దరిద్రుడు ఇప్పుడే బయటికి వచ్చి నన్ను చూసి చావాలా? ఇప్పుడు ఎలా ఎటు పారిపోయి తప్పించుకోవాలి అని శశిక అనుకుంటూ ఉండగా లిఫ్ట్ వచ్చి వారి ముందాగింది. దాంతో ఆ లిఫ్ట్ లోపలికి విహాన్ వెళ్ళినా కూడా శశిక రాకుండా ఎటో చూస్తూ ఉండడంతో అబ్బా లేట్ అవుతుంది త్వరగా రా అంటూ ఆమె చెయ్యి పట్టుకుని లిఫ్ట్ లోపలికి లాగాడు అతను. ఆ వెంటనే లిఫ్ట్ మూవ్ అవడం, అది అలా మూవ్ అయిన ఒక్క సెకండ్కి సాంబా అక్కడికి చేరుకోవడం జరిగిపోయింది. పాపమ్మా పాపమ్మా అంటూ ఆ లిఫ్ట్ని ఆపడానికి ఆ లిఫ్ట్ బటన్ పై ఓ తెగ ప్రెస్ చేసేస్తూ ఉన్నాడు సాంబా. అటుగా వెళుతున్న మరో వ్యక్తి అది చూసి, ఏ ఏంటి సార్ అది, ఆ తొందర ఎందుకు? లిఫ్ట్ కిందకి వెళ్ళి రావాలి అంటే టైం పడుతుంది కదా, మీకు అంత అర్జెంట్ అయితే మెట్ల మీదుగా వెళ్ళండి, అంతేగాని అలా లిఫ్ట్ పగలగొట్టేయడం ఏమిటి అంటూ కొంచెం చిరాకు పడ్డాడు. ఆ మాటతో స్టెప్స్ వైపు పరుగు పెట్టాడు సాంబా. కిందకు వచ్చిన శశిక ఎక్కడ సాంబా తన దగ్గరకు వచ్చేస్తాడన్న కంగారుతో ఫాస్ట్ ఫాస్ట్గా పరుగులాంటి నడకతో బయటికి నడుస్తూ ఉంది. అది చూసి ఏమైంది దీనికి, ఏదో అర్జెంట్ అన్నట్లు అలా పరిగెత్తుకుంటూ వెళుతుంది అని మనసులో అనుకుంటూ, ఏ శశిక ఆగు అంటూ ఆమె వెనకే కొంచెం వేగంగా నడుస్తూ ఉన్నాడు విహాన్. అలా వాళ్ళు బయటికి వెళ్ళిన 2 నిమిషాలకి కిందకి వచ్చిన సాంబా అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో ఆ చుట్టూ కంగారు కంగారుగా వెతికి బయటికి వెళ్ళి ఉంటుంది అని అనుకుంటూ బయటికి పరుగు తీశాడు. అప్పుడే కారు ఎక్కుతూ కనిపించింది శశిక. అది చూసి పాపమ్మ ఆగు అంటూ అటు పరిగెత్తాడు సాంబా. అతను అక్కడికి చేరుకునే లోపలే ఆ కారు వేగంగా ముందుకు కదిలిపోయింది. అయినా వదలకుండా కారు వెనక పరుగు తీస్తూ ఉన్నాడు సాంబా. కారు నుంచి వెనక్కి వెనక్కి తిరిగి చూస్తూ, ఓరి నీ జిమ్మడిపోను, అలుపెరగని గుర్రంలాగా పరుగేంట్రా బాబు, అయినా ఎంతసేపని పరిగెత్తి నన్ను పట్టుకుందామని చూస్తున్నావు? కొంచెమైనా ఆయాసం వస్తే తీర్చుకోవడానికి ఆగరా, నీకు దండం పెడతాను అని శశిక అనుకుంటూ ఉండగానే అడ్డదిడ్డంగా పరుగు పెడుతూ ఉన్న సాంబాని వెనక నుంచి వచ్చిన ఒక వెహికల్ గట్టిగా తాకింది. దాంతో ఎగిరి అంత దూరాన్న పడ్డాడు అతను. అది చూసిన శశికకి చాలా కంగారు వేసింది. వామ్మో, పరుగాపరా సచ్చినోడా అంటే నిజంగా వీడు తన ఊపిరిని ఆపేసుకునేటట్లు ఉన్నాడేంటి? దేవుడా దేవుడా, వాడు వెధవే అయినా కొంచెం కనికరించి ప్రాణాలు పోకుండా పనిష్మెంట్ ఇవ్వవయ్యా చాలు, లేదంటే నా వల్లే వాడు పోయాడు అన్న గిల్టీ ఫీలింగ్ నేను జీవితాంతం మోయాలి అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంది శశిక. ఆమె టెన్షన్ చూసి ఏమైంది శశి, ఎవ్రీథింగ్ is fine అంటూ అనుమానంగా అడిగింది అనీషా. ఫైనే అనుకుంటున్నాను, అంతా పైవాడిదయా అంటూ పెదవి విరిచింది శశిక. అలా వైజాగ్కి టాటా బాయ్ బాయ్ చెప్పి ముంబై వచ్చేసారు ఆ నలుగురు. బాగా అలసిపోయి ఇంటికి వచ్చిన ఆ నలుగురు సోఫాలో సెటిల్ అయిపోయి తలలు వెనక్కి వాల్చేయగా వారికి టీ పెట్టడం కోసం కిచెన్లోకి వెళ్ళింది కాత్యాయని. ప్రాజెక్ట్ పని ఎక్కడి వరకు వచ్చిందో ఏంటో అని అనుకుంటూ తన ఫోన్ తీసి మేనేజర్కి కాల్ చేద్దాము అని చూసిన విహాన్కి తన ఫోన్లో ఛార్జింగ్ తక్కువగా ఉండడం కనిపించడంతో కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ కనుక్కున్న తర్వాత అక్కడ కనిపిస్తూ ఉన్న ఒక పని మనిషిని చూసి, ఏ అమ్మాయి, ఇది తీసుకువెళ్ళి కొంచెం ఛార్జింగ్ పెట్టు అన్నాడు అతను. ఆ మాటతో దీనంగా అతని వైపు ఏడుపు మొహంతో చూస్తూ, రే నాన్న, ఆ అమ్మాయి కాదురా, అమ్మనిరా అని ఏడుస్తూ అంది వనజ. అప్పుడే మొహం మీద ఉన్న ముసుగు ఆమె తీయడంతో పాత చీర కట్టుకుని ఫ్లోర్ ఊడుస్తూ ఉన్న ఆమెను చూసి, పిన్ని నువ్వా అంటూ షాకింగ్గా అడిగాడు విహాన్. అవునరా నేనే, మరింత దీనంగా అంది వనజ. నువ్వేంటి పిన్ని, ఎప్పుడు కాస్ట్లీ పట్టు చీరలు కట్టుకుని ఒంటి నిండా నగలతో కళకళలాడిపోయే కనక మహాలక్ష్మిలా ఉండే నువ్వు ఇలా చినిగిపోయిన చీర కట్టి పాత చీపురి చేతపట్టి చీప్గా ఫ్లోర్ ఊడుస్తూ ఉండడం ఏంటి పిన్ని? అసలు ఎవరు నిన్ను ఈ పరిస్థితికి తీసుకువచ్చింది అంటూ కొంచెం కోపంగా అడిగాడు విహాన్. పిన్నికి నోటి దురద అనే జబ్బు అంటూ ఒకటి ఉండగా ఇంకా ఎవరికో ఆ అవకాశం ఎందుకు ఇస్తుంది నాన్న? తన నోటి దురదతో తనే తనకి ఈ పరిస్థితి వచ్చేలా చేసుకుంది అంది కాత్యాయని. ఆ మాటతో అయోమయంగా ఆమెను చూస్తూ, అసలు ఏమైందమ్మా?
అయినా పిన్ని ఇంటి కోడలు, తనకి ఈ పరిస్థితి ఏంటి? ఇంటి కోడలు అంటే ఇంటి పనులు చేయొచ్చు, అందులో తప్పేమీ లేదు. కానీ ఇలా పని మనుషులా మారవలసిన అవసరం ఏంటి? తనని ఇలా మార్చిందెవరు? చాలా సీరియస్గా అడిగాడు విహాన్. ఆ మాటతో గుండె కరిగి కళ్ళల్లోంచి నీళ్ల రూపంలో ఉప్పొంగిపోగా, కొడుకంటే నువ్వురా, నన్ను ఈ పరిస్థితుల్లో చూసి తట్టుకోలేక కోపం తెచ్చుకుంటున్నావు, ఆవేశంతో ఆక్రోశిస్తున్నావు. కానీ నేను కన్న కొడుకు ఉన్నాడు, ఎందుకు నన్ను ఇలా చూసి కూడా ఏమైంది అమ్మా అని అడగకుండా తనకేమీ పట్టనట్లు, అసలు నేను వాడి తల్లినే కాదు అన్నట్లు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటున్నాడు. ఇలాంటివి చూస్తూ ఉన్నప్పుడే అప్పుడప్పుడు నాకు అనుమానం వస్తుందిరా, ఈ కాత్యాయని అక్క ఏదో ఒకటి చేసి నా కొడుకు అయినా నిన్ను మార్చేసి నాకు ఈ దరిద్రుడిని కొడుగ్గా ఇచ్చింది అని. అది నిజమని ఇప్పుడు అనిపిస్తుంది అంది వనజ. దీన్నే నోటి దురద అంటారు. పెద్దమ్మ చెప్పిన జబ్బు ఇదే. ఇది ఉండటం వల్లే మా అమ్మకి ఈ గతి పట్టింది. అందుకే నేను పెద్ద రియాక్ట్ అవడం లేదు. అంతేకాని నువ్వు చెప్పిన దిక్కుమాలిన రీజన్ ఏమీ కాదు. నీకు అప్పుడప్పుడు అనిపిస్తుందేమో, నాకెప్పుడూ నువ్వు నా తల్లివేనా అన్న అనుమానం వస్తూనే ఉంటుంది. చాలా కూల్గా చెప్పాడు వియాన్. వియాన్ అన్న మాటకి వనజ ఎలా రియాక్ట్ అవుతుంది? విహాన్ ఏం చేస్తాడు? అసలు ఆమె నోటి దురదకి ఆమెకి ఆ పరిస్థితి పట్టడానికి కారణం ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.